Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి కరకరలాడే మురుకుల రెసిపీ. మీకు సౌండ్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత క్రంచీగా ఉన్నాయో. తినడం స్టార్ట్ చేసామంటే అస్సలు ఆపలేం, అంత రుచిగా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు అటుకులు వేసుకొని సిమ్ ఫ్లేమ్లో జస్ట్ లైట్గా వేయించుకోవాలి. ఇవి కలర్ రాని అవసరం లేదు, కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి పావు కప్పు వరకు పుట్నాల పప్పులు వేసుకోవాలి. వీటిని కూడా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్లో. ఇలా 1 మినిట్ పాటు వేయించుకున్నాక వీటిని దింపేసుకొని వేడి చల్లారే వరకు పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న అటుకులు కానీ పప్పులు కానీ 1.5 కప్పుకి సరిపడా తీసుకున్నాను బియ్యం పిండికి. మీరు ఈ కొలతల ప్రకారం తీసుకున్నారంటే ఖచ్చితంగా క్రిస్పీగా వస్తాయి మురుకులు. ఇలా వేసేసుకున్నాక మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన పిండిని జల్లెల్లోకి వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, ఎందుకంటే మనం మురుకుల గొట్టంలో ప్రెస్ చేసినప్పుడు అడ్డుపడకుండా ఉంటుంది జల్లించుకోవడం వల్ల. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా కూడా అక్కడక్కడ నలకలు ఉంటాయి కదా, సో అందుకే ఇలా చక్కగా జల్లించుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1.5 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా షాప్లో దొరికే పొడి బియ్యం పిండే. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ వరకు వామ్ తీసుకొని ఇలా కొంచెం నలగొట్టి వేసుకోండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ లేదా గీ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిపేసుకున్నాక తగినన్ని వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి మరీ లూజ్ కన్సిస్టెన్సీ ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి జంతికలకి కానీ మురుకులకి కానీ ఎప్పటికైనా.
పిండిని చూసుకుంటూ కలుపుకోవాలి, ఎక్కువ లూజ్ అవ్వకుండా. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈ పిండిని కొంచెం తీసుకొని మురుకుల గొట్టంలోకి పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హోల్ ఉండేది తీసుకుంటున్నాను. మీరు నార్మల్గా 3 హోల్స్ వచ్చి పెద్దవి ఉంటాయి కదా, వాటితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. షేప్ ఎలా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చక్రాల్లాగా కూడా ప్రెస్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఫిల్ చేసేసుకొని ప్రెస్ చేసుకోవడమే. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ప్రెస్ చేశాక ఇలా కట్ చేసుకోవాలి చేత్తో. చెప్పా కదా, షేప్ అనేది మన ఇష్టం, ఎలాగైనా వేసుకోవచ్చు. వేసిన వెంటనే మాత్రం కదపకూడదు. ఇలా ప్యాన్కి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా డౌట్ లేకుండా మీరు ట్రై చేయొచ్చు. వేసిన వెంటనే కదపకుండా కొంచెం సెట్ అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ కదుపుకుంటూ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ అంటే కూడా మరీ ఎక్కువ కలర్ వచ్చే వరకు ఉంచామంటే మాడిపోతుందండి. మనకి వేయగానే నురగ వస్తుంది కదా, అది ఆల్మోస్ట్ తగ్గిపోయాక తీసేసుకుంటే సరిపోతుంది, మనకి క్రిస్పీగా వస్తాయి. ఈ రెసిపీ చూసి మీరు మీ ఇంట్లో ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్లు నాకు చాలా బూస్టింగ్గా ఉంటాయి. ఇలా కొంచెం నురగ రావడం ఆగిపోతూనే తీసేసుకోవచ్చు. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వేస్తాం కదా మనం మురుకులు, అందులో కొంచెం కరివేపాకు వేసుకుని ఇందులో కలిపేసుకుంటే మధ్య మధ్యలో కరివేపాకు ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.